తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ విద్యావేత్త, ఆధ్యాత్మికవేత్త డాక్టర్ భట్టిప్రోలు vijaya lakshmi గారు. వారితో మాట్లాడదాం. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అమ్మ నమస్కారం. అమ్మ మీకు కూడా ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
నమస్కారం అమ్మా. నమస్కారం. Thank you. మీకు కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
అమ్మ, కృష్ణాష్టమి అంటే అందరికీ కూడా చాలా ఇష్టమైన పండుగ. అందులోనూ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కనుక చక్కగా వాళ్ళకి కృష్ణుడి వేషం వేసి ముచ్చటగా అలంకరించుకుంటూ ఉంటారు ఇంట్లో తల్లిదండ్రులు.
అవును,
కాబట్టి ఆ కృష్ణాష్టమి విశిష్టత గురించి, అలాగే ఆ రోజు అలా చక్కగా కృష్ణుడుగా, రాధగా, గోపికలుగా అలంకరిస్తూ ఉంటారు కదా పిల్లల్ని, ఆ విశేషాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను.
కృష్ణుడు అంటేనే ముచ్చట్లు, ముద్దుమురిపాలు, ఎన్నెన్నో అల్లర్లు, లీ లీలలు అనేస్తున్నాం.
అల్లర్లు,
దేవుడు కనుక మన పిల్లలైతే అల్లరి చేస్తున్నారు, గోల పెడుతున్నారు అంటాం.
కృష్ణ లీలలు. అవును.
కృష్ణుడు అనగానే ఇన్ని సరదాలు, సంతోషాలు, తల్లులు పిల్లల వెనకాల పరిగెత్తటాలు, ఇవన్నీ చకచక ఎన్నో విషయాలు గుర్తొస్తాయి. అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ప్రతి ఇంట్లోనూ కృష్ణుడు ఉన్నాడు, ప్రతి ఇంట్లోనూ రాధ ఉంది అని చెప్పటానికి ఒక సింబాలిక్గా ఇంట్లో ఉన్న పిల్లలని కృష్ణుడిగా, రాధగా అలంకరించి, మగపిల్లవాడైతే కృష్ణుడిగా అలంకరించి ఒక నెమలి పింఛం తల మీద పెట్టి ఆ ఫ్లూట్ ఒకటి చేతికిచ్చి చక్కగా అలంకరిస్తారు.
కృష్ణుడు, ఫ్లూట్.
ఆడపిల్లలైతే చక్కగా రకరకాల నగలేసి వాళ్ళకి వీలైతే ఒక పాలకుండ కూడా నెత్తి మీద సంకలోనో ఇచ్చి గోపికగా అలంకరిస్తారు.
అవును.
చక్కగా ఇవన్నీ సరదాలు బాగుంటాయి. కొంతమంది కృష్ణాష్టమికి కేవలం భజనలు చేయటం పెట్టుకుని భజనలు చేస్తూ ఉంటారు.
అవును.
కృష్ణుడి భజనలే. ఇప్పుడు ఇస్కాన్లోను అలాంటి చోట వాళ్ళు బాగా భజనలు చేస్తారు. భజనలు చేసి వాళ్ళు పూర్తిగా దేవుళ్ళో లీనమైపోయి ఇన్హిబిషన్స్ ఉండకూడదు, అది వాళ్ళ మొట్టమొదటి ప్రధానమైన ఫిలాసఫీ. హ్యాపీగా డ్యాన్స్ చేస్తారు, అసలు వాళ్ళని వాళ్ళు మర్చిపోయి డ్యాన్స్ చేస్తారు.
అవును.
ఈ ఇన్హిబిషన్స్ ఉండకూడదు అనేది మళ్ళీ కృష్ణుడే చెప్పాడు. అదే గోపికా వస్త్రాపహరణం. దేవుడి దగ్గరికి వెళ్ళాక అసలు ఎటువంటి ఇన్హిబిషన్స్ ఉండద్దు అని చెప్పేటటువంటి దానికి సీన్ అనమాట అది. ఇలాంటివన్నీ చెప్పారు కనుక అటువంటి గోపికలు, అటువంటి కృష్ణులు ఇంటింట మాకు అందరి చోట్ల అందరూ ఉన్నారు అని కృష్ణుడు చేసే అల్లరికి ఒక చిన్న ఉదాహరణ. అసలు ఆ బయటికి వెళ్ళి మట్టి పూసుకుని, వెన్న పూసుకుని, అన్నీ పూసుకుని దొర్లుతూ అంతమంది పిల్లల్లో తన కొడుకు ఎవరో గుర్తించలేక యశోద అందరికీ స్నానాలు చేయించి అప్పుడు తన కొడుకు దొరికాక అమ్మయ్య వీడు నా కొడుకుని ఇంటికి తెచ్చుకునేదిట. ఎలాంటి అల్లర్లు చేసేవాళ్ళు గుర్తు తెచ్చుకోండి. అంతటి అల్లరి పిల్లాడు. అల్లరి పిల్లాడన్నా బాధ్యత లేని పిల్లాడు కాదు కృష్ణుడు. అసలు కృష్ణాష్టమిలో విశేషత అంటేనే కృష్ణుడు అన్ని ఆల్రౌండర్, అసలు చెయ్యనటువంటి పని లేదు. పిల్లలతో పిల్లల్లాగా అల్లరి చేయటం, వెన్న దొంగతనాలు చేయటం, ఉట్టి కొట్టడం లాంటి పనులన్నీ చేశాడు.
కలిసిపోతాడు.
మళ్ళీ పెద్దవాళ్ళకి ఎవరికైనా అవసరం వస్తే వెళ్ళిపోయి అక్కడ గోవర్ధన, చిన్నతనంలోనే గోవర్ధన పర్వతం ఎత్తి అందరినీ రక్షించి అట్లాంటి పనులు చేశాడు.
కాపాడాడు.
ఇంటి మీదకి ఎవరైనా రాక్షసులు వచ్చేస్తుంటే వాళ్ళందరినీ చంపేసి ఆ పనులు చేశాడు. అఘాసురుడు వచ్చి పిల్లలందరినీ మింగేస్తే వాళ్ళందరినీ లోపలే ఉండనిచ్చి తన అందరి పిల్లల వేషం వేసుకుని ఇంటింటికి వెళ్ళి ఎవరికి ఏ పేరెంట్స్కి వాళ్ళ పిల్లవాడి వాళ్ళ ఇంటికి రాలేదే అనిపించకుండా చేశాడు. తర్వాత మళ్ళీ అఘాసురుడిని చంపి అందరినీ బయటికి తెచ్చాడు. ఊరందరికీ వాడుకునే మంచినీటి సరస్సు పాడు చేస్తోందని కాళీయుణ్ణి చంపి ఊరందరికీ మేలు చేశాడు. చిన్నతనంలోనే తన వయసుకు మించిన పనులు చేశాడు. దాన్ని బట్టి తెలుస్తుంది ఏంటంటే కృష్ణుడు అంటే సామాన్య బాలుడు కాదు, ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఆ బాల బాలుడులాగా కనిపిస్తూనే కంటికి మాయ అనమాట. అందుకే కృష్ణ మాయ అంటారు. కంటికి మాయ కనిపిస్తూనే బాలుడిలా కనిపిస్తూనే పెద్ద పనులు చేస్తూ ఉంటాడు.
చేస్తూ ఉంటున్నాడు.
అందుకనే పోయి ఈ రాసలీలలు అవి చేస్తూ ఉంటాడు. చిన్నపిల్లడికి రాసలీలలు ఏమిటి అని ఎవ్వరు కూడా ముందర కొన్నాళ్ళు చూసి చూడంటుంటారు, తర్వాత దండిస్తూ ఉంటారు. భార్యాభర్తలు వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు. ఇదంతా మళ్ళీ కృష్ణలీలే. ఎటొచ్చి అన్నీ నేనే అని చెప్పటం ఆయన ఉద్దేశం. ఎక్కడైనా నేనే ఉన్నాను అని చెప్పటమే ఉద్దేశం. ఈ కృష్ణాష్టమికి ఇప్పటికీ కూడా చాలా చోట ఉట్టి కొట్టే సంప్రదాయం ఉంది.
అవును.
మన తెలంగాణలో మాత్రం ఈ హైదరాబాద్లో వినాయక చవితికి ఉట్టి కొడతారు. అది ఎందుకని అలా చేస్తారో నాకు కూడా తెలియదు. కృష్ణాష్టమికి ఉట్టి కొట్టకుండా వినాయక చవితికి ఉట్టి కొడతారు, సేమ్ అదే ప్రాసెస్లోనే. కానీ బాంబే లాంటి కొన్ని చోట్ల ప్రత్యేకంగా కొన్ని సంవత్సరాల నుంచి ఈ ఉట్టి కొట్టే ఆచారం ఉంది.
కృష్ణాష్టమి
కృష్ణాష్టమి నాడే కృష్ణాష్టమి నాడే దానికి పెద్ద పోటీలు ఉంటాయి. బోల్డ్ ప్రైజ్ అమౌంట్ ఆ లాస్ట్ కుండలో పెట్టి అది ఎవడు కొడితే వాళ్ళకి ఆ టీమ్ టీమ్గా కొడతారు వాళ్ళు. ఒక పిరమిడ్ లాగా అందరు కలిసి నుంచుని టీమ్ టీమ్గా కొడతారు.
అవును. ఫామ్ అయి
కనుక ఆ టీంకి ఇలాంటివన్నీ కూడా. అసలు కృష్ణాష్టమి అంటేనే సరదాలు, రకరకాల ఆటలు, రకరకాల వేషాలు, ఎక్కడ చూసినా అందరూ కృష్ణుడిలాగానే. ఈ సమయానికి మనం మధుర కానీ బృందావనం కానీ వెళ్తే అక్కడ గోకులం, అక్కడ అన్ని చోట్ల ఎవరు చూసినా మగపిల్లలందరూ కృష్ణుడి వేషంలో ఉంటారు, ఆడపిల్లలందరూ గోపిక వేషంలో ఉంటారు.
గోపికలు,
అక్కడ ఎవరు కూడా ఎవరిని కూడా పురుషులు కూడా పురుషుల్ని కూడా రాధే రాధే అని సంబోధిస్తారు.
రాధే,
ఎవ్ అందరూ రాధలే, కృష్ణుడు ఒక్కడే పురుషుడు.
పురుషుడు,
ఇది మనకి మీరా కథలో కూడా కనిపిస్తుంది. మీరా అంటుంది, ఆయన లోపల నుంచి ఒక భక్తుడు నేను స్త్రీలను చూడను అంటాడు.
మీరాబాయి,
అరే కృష్ణుడు ఒక్కడే పురుషుడు అనుకున్నానే, ఇక్కడ ఇంకో పురుషుడు ఉన్నాడా అంటుంది. అందరూ స్త్రీలే అనుకుంటున్నా నేను అని అంటే అప్పుడు ఆయన గ్రహించుకుంటాడు, కృష్ణుడు ఒక్కడే పురుషుడు, మిగిలిన భక్తులందరూ మనం ఆయనకి దాసులం, స్త్రీలమే అని చెప్పి మళ్ళీ వెనక్కి వస్తాడు ఆయన. ఇలాంటి కథలన్నీ మనకి కృష్ణుడిలో చాలా కనిపిస్తాయి. ఈ అష్టమి నాడు అష్టమ గర్భంగా పుట్టినటువంటి కృష్ణుడి పుట్టినరోజుని వేడుకగా చేసుకోవటం అందరికీ అలవాటు.
కృష్ణుడు,
మన సనాతన సంప్రదాయంలో, హిందూ సంప్రదాయంలో ఇది ఎన్నేళ్ల నుంచో కొన్ని తరాల నుంచి చేస్తూ ఉంటారు. ప్రతి ఇల్లు ఆ ప్రత్యేకంగా ఆ రోజున ప్రత్యేకమైన వంటలు చేసి ఆయనకి నైవేద్యం పెడతారు.
పూరిలో అయితే అది కూడా కృష్ణ మందిరమే కదా జగన్నాథుడు. పూరిలో అయితే చప్పన్ భోగ్ అని అన్ని భోగ్ భోగ్ అంటే ప్రసాదాలు, అన్ని రకాల ప్రసాదాలు చేసి ఆయనకి నైవేద్యం పెడతారు.
భోగ ప్రసాదాలు. ఉమ్.
అసలు అక్కడ జరిగేటటువంటి కోలాహలం మధుర కానీ బృందావనం కానీ పూరి కానీ జరిగే కోలాహలం ఈ కృష్ణాష్టమికి మిగిలిన చోట కొంచెం తక్కువేమో అనిపిస్తుంది నాకు.
ఉమ్. అక్కడ చాలా వైభవంగా చేస్తూ ఉంటారు.
చాలా వైభవంగా, అసలు చాలా సందడిగా, చాలా సంబరంగా, ఇంటింటి పండుగలాగా మన ఇంట్లోనే ఇవాళ ఎవరో పుట్టారు అన్నట్లుగా అంత బాగా చేసుకుంటారు.
ఉమ్. అమ్మ, మరి ఈ కృష్ణాష్టమి రోజున ఏ విధంగా పూజించుకోవాలి, ఎలాంటి పూజా విధానాలు పాటించాలంటారు?
కృష్ణుడు ఎప్పుడూ అడిగింది మనసుని. అంటే ఏంటి, వెన్న దొంగ చేశాడంటారే, మన్మథనం చేసి మనోమథనం చేసి దాంట్లో చిలకగా వచ్చిన వెన్నను తీసుకెళ్లి కృష్ణుడు కల్పించాలి.
మనస్ఫూర్తిగా. ఉమ్. ఉమ్.
అసలు పెట్టాల్సిన నైవేద్యం అదొకటే, మిగిలినవన్నీ మన పైనుంచి కల్పించుకున్నవి.
వెన్న. ఉమ్.
ఎప్పుడు కూడా నైవేద్యం విషయంలో నేను ఒక మాట చెప్తూ ఉంటా, దేవుడికి చూపించి మనమే తింటాం.
అవును.
ఎన్ని చేసినా, ఈ చెప్పని భోగు చేసినా ఇంకెన్ని చేసినా అన్నీ దేవుడికి ఇలా చూపిస్తాం.
ఉమ్. నిజమే.
దేవుడికి చూపు మనకే మేపు, మనమే తింటాం అవన్నీ.
ఉమ్. <laughs> నిజమే.
నేను కా మన దేవుడు అడిగింది ఏంటి, వెన్న.
ఉమ్.
ఆయన తీసుకుని తిన్నాడు. ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్ళి మీ స్నేహాన్ని నాకు కావాలి అన్నట్లుగా. ఎందుకంటే వెన్నతో నెయ్యి వస్తుంది.
ఉమ్.
నెయ్యి అంటే నెయ్యము, స్నేహము.
స్నేహం.
అసలు నెయ్యికి స్నేహము అనే ఇంకో పేరుంది మనం రోజు వాడే భోజనంలో వాడే నెయ్యికి.
ఉమ్. నెయ్యి. ఉమ్.
అటువంటి స్నేహం అన్నమాట. ఆ స్నేహాన్నే అతను కోరుకున్నాడు. కనుక కృష్ణుడికి పెట్టాల్సిన అసలైన నైవేద్యం ఏమన్నా ఉంది అంటే వెన్న. అది కూడా నవనీతము, అప్పటికప్పుడే తీసిన వెన్న, అప్పటికప్పుడే తీసినటువంటి వెన్న, మళ్ళీ పాతది కాదు.
వెంటనే. ఉమ్. కాదు.
మన మనస్సు మథనం చేసి ఆ మనోమథనంలో నుంచి పుట్టినటువంటి స్నేహాన్ని ఆయనకు అర్పించడమే ఆయనకి ఇచ్చే అసలు సిసలైన నైవేద్యం.
రైట్ అమ్మా. సో ఈ కృష్ణాష్టమి పండుగ రోజు నిజంగా ఆ కృష్ణ లీలల గురించి, కృష్ణ పరమాత్ముని గురించి, అలాగే ప్రత్యేకించి కృష్ణుడికి ఇష్టమైన నైవేద్యం గురించి తెలియజేశారమ్మా.
అవును.
ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే.
చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.